ఇంకా 14 బాల్స్ ఉన్నాయి. కొట్టాల్సింది ఒక్క పరుగే. చేతిలో రెండు వికెట్లున్నాయి. ఎవరైనా ఏం చెప్తారు? ఆ టీం గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉందనే చెప్తారుగా. కానీ మనోళ్ళు మాత్రం అద్భుతం చేశారు. ఆ ఒక్క పరుగు చేయకుండానే రెండు వికెట్లు కోల్పోయారు. ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ను టైగా ముగించి అందరినీ షాక్కి గురిచేశారు. చిత్ర విచిత్రంగా సాగిన మొదటి వన్డేలో హైలైట్స్ ఈ వీడియోలో చూద్దాం. టీ20 సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన జోష్లో వన్డే సిరీస్ ప్రారంభమైంది. సీనియర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తిరిగి వచ్చేయడంతో స్ట్రాంగ్గా మారిన భారత్ మొదట బ్యాటింగ్ చేసిన శ్రీలంకను బాగానే భయపెట్టింది. ఓపెనర్ పతుమ్ నిశాంక హాఫ్ సెంచరీ కొట్టడం తప్ప మరో టాప్ ఆర్డర్ బ్యాటర్ నిలవలేకపోయాడు. ఓ దశలో 101 పరుగులకే 5 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది శ్రీలంక. అలాంటి టైంలో బౌలింగ్ ఆల్రౌండర్ దునిత్ వెల్లలగే శ్రీలంకను ఆదుకున్నాడు. భారత బౌలర్లను సమర్థంగా ఎదుర్కొంటూ 67 పరుగులు చేశాడు. శ్రీలంకకు 230 పరుగుల గౌరవప్రదమైన స్కోర్ను అందించాడు. 231 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్కు అది చాలా ఈజీనే అనిపించింది. Captain hitman Rohit Sharma batting చూసిన తర్వాత అయితే ప్రత్యేకించి చెప్పుకోవాలి. గిల్ను మరో ఎండ్లో అలాగనే నిలబెట్టి మరీ దడదడలాడించాడు రోహిత్ శర్మ. మొదటి వికెట్కు 75 పరుగుల పార్ట్నర్షిప్ పెట్టిన తర్వాత గిల్ అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చిన కోహ్లీ 24 పరుగులే చేసి అవుట్ అయ్యాడు. ఇక అంతే, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, శివమ్ దూబే అందరూ బాగానే ఆడినట్లు కనిపించారు. 30లు కొట్టారు. కానీ 231 పరుగుల టార్గెట్కు చేరడానికి మాత్రం టీమిండియా చాలానే కష్టపడింది. చివర్లో దూబే ఆదుకోవడంతో భారత్ గెలిచేలానే కనిపించింది. 14 బాల్స్లో ఒక్క పరుగు చేస్తే చాలన్నప్పుడు రోహిత్ శర్మ, గంభీర్ నవ్వుతూ కనిపించారు కూడా. కానీ అక్కడే కెప్టెన్ అసలంక మ్యాజిక్ చేశాడు. వరుస బంతుల్లో దూబేను, తర్వాత వచ్చిన హర్షదీప్ను అవుట్ చేసి అనూహ్యంగా మ్యాచ్ను టై చేశాడు. ఒక్క పరుగు చేయలేక భారత్ గెలుపు అవకాశాన్ని కోల్పోయింది. దునిత్ వెల్లలగే బౌలింగ్లోనూ రాణించి 3 వికెట్లు తీశాడు. అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్లో అదరగొట్టిన వెల్లలగేకే man of the match award దక్కింది. సిరీస్ డిసైడర్ కాకపోవడంతో ఈ మ్యాచ్లో సూపర్ ఓవర్ జరగలేదు.